SWARNAKRANTHI NEWSకి స్వాగతం. విజయవాడ సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈ నెల పద్నాలుగో తేదీన ముత్యాలంపాడులోని షిర్డీ సాయిబాబా మందిరంలో గోదా రంగనాథుల కళ్యాణాన్ని అత్యంత వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేసినట్లు శ్రీ విష్ణు సహస్రనామ పారాయణ మండలి ఫౌండర్ కన్వీనర్ మందాలపర్తి సత్యశ్రీహరి తెలిపారు. ఈ విషయమై బాబా మందిరంలో శుక్రవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సత్యశ్రీహరి మాట్లాడుతూ, ఆదివారం నాడు ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు పుష్పయాగం, కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వివాహం కావాల్సిన వారికి మెడలో పూలమాల వేస్తామని తెలిపారు. ఏటా సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని గోదా రంగనాథుల కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహిస్తామని తెలిపారు.
శ్రీమన్నారాయణ, ఈ ధనుర్మాసం చాలా విశేషమైన మాసం. గోదా తల్లి ఈ భూమి మీద అవతరించి ఏ విధంగా ధర్మ మార్గంలో దైవ బలంతో జీవిస్తే ఆనందంగా జీవిస్తామని తెలిపింది.
ఈ వేడుకల్లో పాల్గొన్న భక్తులకు అంతా శుభమే జరుగుతుందన్నారు. అలాగే వివాహం కాని వారికి వివాహం అవుతుందని భక్తులు ఎక్కువగా విశ్వసిస్తారని తెలిపారు. కళ్యాణ మహోత్సవంలోని వేలాదిగా పాల్గొనే భక్తులకు అన్న సంతర్పణగా ఇస్తున్నామన్నారు.
అటువంటి ధనుర్మాస వ్రత దీక్ష శ్రీ విష్ణు సహస్రనామ పారాయణ మండలి వారి ఆధ్వర్యంలో గత పదహారవ తేదీ నుండి
కళ్యాణ మహోత్సవంలో దాత మద్దు వెంకటేశ్వర్లు, అర్చక స్వాములు పాల్గొంటారని పేర్కొన్నారు.
జనవరి పద్నాలుగవ తేదీ వరకు అత్యంత వైభవపేతంగా ఈ మందిరంలో నిర్వహించడం జరుగుతోంది.
నగరవాసులు విశేషంగా జరిగే కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో పాల్గొని బాబావారి ఆశీస్సులు పొందాలని కోరారు.
శ్రీ విష్ణు సహస్రనామ పారాయణ మండలి పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో పరమహంస పరివ్రాజకాచార్యులు సాక్షాత్ శ్రీమన్నారాయణ స్వరూపులైనటువంటి శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ స్వామి వారి యొక్క సువర్ణ హస్తాలతోటి ఈ మందిరంలో మా మందిర గౌరవాధ్యక్షులు శ్రీ పి గౌతమరెడ్డి గారి యొక్క ప్రోత్సాహంతో ఇక్కడ స్థాపించడం జరిగింది.
విలేకరుల సమావేశంలో ముచ్చర్ల శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
నాటి నుండి నేటి వరకు వజ్రాయుధం లాంటి శ్రీ విష్ణు సహస్రనామ పారాయణ ప్రచారం నిమిత్తమే ఈ సంస్థ ముందుకు వెళ్తోంది. అందులో భాగంగా జనవరి పద్నాలుగవ తేదీ భోగి రోజున ఈ ధనుర్మాస వ్రతంలో చివరి రోజు ముఖ్యమైన ఘట్టం అదే గోదారంగనాథులకి వివాహ మహోత్సవం. గోదా తల్లి మనుష్యుడిగా జన్మించి ఏ విధంగా భగవంతుని చేరుకోవచ్చో, ఏ విధంగా నిలిస్తే భగవంతుని చేరవచ్చో మనందరికీ కూడా తెలియజేసి శ్రీరంగనాథుని వివాహం చేసుకున్న విషయం మనందరికీ తెలుసు. అటువంటి విశేషమైన కళ్యాణ మహోత్సవ కార్యక్రమం మన మందిరంలోనే రేపు ఆదివారం ఉదయం పది గంటల నుంచి ఒంటి గంట వరకు నిర్వహించబడుతుంది. దీనికి వేలాది మంది భక్తులు విచ్చేసే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ ధనుర్మాసంలో నిర్వహించే ఈ కళ్యాణ మహోత్సవంలో ముఖ్యమైన ఘట్టం ఏంటంటే, ఎవరైతే వివాహం కాని యువతి యువకులు ఉంటారో వారందరికీ కళ్యాణం అయిన తర్వాత ఆ యొక్క దేవతామూర్తుల్లో ఉండే మాలలు, పుష్పమాలలు వారికన్నా ధరింపజేస్తే శీఘ్రాతి శీఘ్రంగా వివాహమైన సంఘటనలు చాలా కనిపిస్తూ ఉంటాయి. చాలా నాటి నుండి వచ్చే ఈ ఆచారాన్ని రేపు కూడా ఇక్కడ మేము నిర్వహిస్తాం. వివాహం ఎవరైతే కావాల్సి ఉందో వారందరూ కూడా తప్పనిసరిగా విచ్చేసి ఒక రెండు మాలలు తీసుకొస్తే అవి ఆ దేవతామూర్తులు రంగనాథుడి మెడలో, ఆండాళ్ తల్లి మెడలో వేసి కళ్యాణం పూర్తయిన తర్వాత ఆ యువత యువకులు ఎవరైతే వివాహం కాని వారు ఉంటారో వారికి ఆ మాలలు ధరింపజేయడం జరుగుతుంది. అతి త్వరలోనే వారికి వివాహం జరిగి మరలా దైవ దర్శనానికి రావడం జరుగుతుంది. అదేవిధంగా వివాహమయ్యి సంతానం లేని వారు ఎవరైనా ఉంటే వారి సంతానం ప్రాప్తించడం కోసం ఈ గోదారంగనాథుడికి పెట్టినటువంటి జీలకర్ర బెల్లం ప్రసాదాన్ని ప్రసాదంగా ఇవ్వడం జరుగుతుంది. అది తిన్న అతి త్వరలోనే వారికి సంతానం యొక్క ప్రాప్తి కలిగే అవకాశం కూడా ఉంది. ఇదంతా కూడా మనకి చా చాలా కాలం నుండి మన ఆచార్యులందరూ కూడా చేస్తున్న ప్రక్రియ. అదేవిధంగా అది కూడా ఇక్కడ చేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని అంతా నిర్వహించడానికి ప్రముఖ వ్యాపారవేత్త అయినటువంటి మద్దు వెంకటేశ్వర్లు గారు ఈ కళ్యాణ మహోత్సవాన్ని అంతా కూడా నిర్వహిస్తున్నారు. ఆ కళ్యాణ మహోత్సవానికి వచ్చేసేటువంటి యాభై మంది భక్తులందరికీ కూడా ఎన్ని వేల మంది వచ్చినా అన్ని వేల మందికి కూడా అన్నప్రసాద వితరణ ఇక్కడే ఉంటుంది. అందుచేత భక్తులు మీరందరూ కూడా పాల్గొని ఈ యొక్క గోదారంగనాథుల కళ్యాణ మహోత్సవంలో పాల్గొని గోదారంగనాథుల అనుగ్రహాన్ని పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం. గోదారంగనాథుల యొక్క కళ్యాణ మహోత్సవంలో పాల్గొనటమే విశేషం అనుకుంటే ఆ రంగనాథుల యొక్క కళ్యాణ మహోత్సవంలో వచ్చినటువంటి తలంబరాల బియ్యం అక్షతలుగా వేసుకుంటే వాటి వల్ల నవగ్రహ దోషాల బారి నుండి తప్పించుకునే అవకాశం కలుగుతుంది. అందుచేత నవగ్రహ బాధలు, నవగ్రహ పీడలు ఉన్న వాళ్ళందరూ కూడా ఈ గోదారంగనాథుల యొక్క కళ్యాణ మహోత్సవంలో పాల్గొని ఆ యొక్క అక్షతలు వేసుకుని అందులో రాబోయేది క్రోధి నామ సంవత్సరం అని పెద్దలు తెలియజేశారు. సంవత్సరం పేరు భయంగా ఉంటే ఆ సంవత్సరానికి ఉండే రాజు కూడా కుజుడు. కుజుడు అంటే ఆయన గొడవలకి కారణం అవుతాడు. అంటే ఎక్కువ పాపగ్రహం కనుక ఏదైనా యుద్ధాలు జరిగే అవకాశం కానీ, మనుషుల మనుషుల మధ్య గొడవలు కానీ, ఈ అనేక రకమైన విభేదాలు కానీ జరిగే అవకాశం ఉన్న సంవత్సరం. అందుకు మనం చేయవలసిందల్లా దైవం యొక్క పాదాలు పట్టుకోవటమే దానికి శరణ్యం. అందుచేత ఈ సంవత్సరం మొదట్లో వచ్చినటువంటి ఈ గోదా కళ్యాణ మహోత్సవంలో పాల్గొని మద్దు వెంకటేశ్వర గారు వారి యొక్క శ్రీమతి గారు నిర్వహించే కళ్యాణ మహోత్సవాన్ని తిలకించి వారు ఏర్పాటు చేసే అన్నదానంతా స్వీకరించి తరింపవలసిందిగా కోరుచున్నాం. ఈ కళ్యాణ మహోత్సవం చేయటానికి ఇక్కడ కావలసిన ఏర్పాట్లన్నీ చూడటానికి మందిర గౌరవాధ్యక్షులు శ్రీ పి గౌతమ్ రెడ్డి గారు వారి యొక్క పూర్తి సహకారాన్ని అందిస్తున్నారు. లేదా వారికి కూడా ధన్యవాదాలు చెప్తూ భక్తులందరికీ శుభ ఆహ్వానం పలుకుతున్నాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీరామ్. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. డిసెంబర్ పదిహేడవ తారీఖు నుంచి జనవరి పద్నాలుగో తారీఖు వరకు ధనుర్మాస మహోత్సవాలు అత్యంత వైభవోపేతంగా జరుగుతున్నాయి. మరి ఆదివారం పూట జరగబోయే గోదాదేవి కళ్యాణానికి అందరూ తప్పనిసరిగా విచ్చేసి ఆ స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. లోక కళ్యాణం చేసే లోక కళ్యాణం కోసం చేసే ఈ కళ్యాణానికి అందరూ ఆహ్వానితులే. మరి మన మందిర అధ్యక్షులు, గౌరవ అధ్యక్షులు గౌతమ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మరి శ్రీ విష్ణు సహస్రనామ పారాయణ మండలి కన్వీనర్ మందలపర్తి సత్యశేఖర్ గారి ఆధ్వర్యంలో ఈ కళ్యాణం నిర్వహించే దంపతులు మద్దు వెంకటేశ్వర్లు, శ్రీదేవి గారు ఈ కళ్యాణాన్ని అత్యంత భారీగా ఏర్పాటు చేస్తున్నారు. మరి కళ్యాణ అనంతరం స్వామివారి తీర్థప్రసాదములు, అన్నప్రసాద వితరణ కూడా ఉంటుంది. అందరూ వచ్చేసి ఈ కార్యక్రమాన్ని తిలకించి వారి వారి కుటుంబానికి మంచి జరిగేటట్టు ఆ స్వామివారి అనుగ్రహం ఉండాలని కోరుకుంటున్నాము. ఇట్లు మీ శ్రీనివాస్ ముచ్చర్ల.